సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. శ్రీవారి తిరుమలలో ప్రక్షాళన మొదలైంది. మంచికై మొదటి అడుగు. ఇది ఎంత గట్టిగా వేస్తారు, ఎంత బాగా వేస్తారు అనేది ప్రశ్న అన్నమాట. ఆలస్యం చేయకుండా విషయం ఏంటా అని చెప్పేసి చూసేద్దాం. మొన్న నవంబర్ ఆరవ తారీఖున బిఆర్ నాయుడు గారు టీటీడీకి చైర్మన్గా బాధ్యత తీసుకున్నారన్నమాట. అధికారాన్ని పొందుకున్నారు. ఆయన బిఆర్ నాయుడు, బొమ్మినేని రాజగోపాల్ నాయుడు, ఆయన ఇప్పుడు టీటీడీ చైర్మన్ అనమాట. కాగా పద్దెనిమిదవ తారీఖున మొదటి సమావేశం జరిగింది. జరిగినప్పుడు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆహ్వానించదగినవి ఉన్నాయి అన్నమాట అందుట్లో. ఆ నిర్ణయాలు ఏమిటి అని చెప్పేసి చూస్తే అన్నిటికన్నా కూడా ముఖ్యమైనది రెండు మూడు గంటల్లో శ్రీవారి దర్శనం తితిదే కీలక నిర్ణయాలన్నమాట. మీకు తెలిసిందే, ఎప్పుడు తిరుమలకి వెళ్ళినాక మీరు దర్శనం చేసుకోవాలంటే దాదాపు ముప్పై గంటల దాకా కూడా పడుతుందన్నమాట. భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడు రద్దీ ఎక్కువ పెరుగుతుంది, అందరికీ చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి ఓకే, అర్థం చేసుకోవచ్చు. కానీ సహజంగా మెయింటైన్ చేయగలిగితే ప్రాపర్గా అంతమంది వచ్చినా కానీ ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ లోపు అంతకు మించకుండా దర్శనాన్ని పంపించేయచ్చు అనమాట. ఎందుకంటే మీకు ట్రాఫిక్ పెరిగినా కానీ ట్రాఫిక్ని కాన్స్టెంట్ మూమెంట్లో ఉంచితే కనుక సో వెనక నుంచి వచ్చేవాళ్ళు కొత్తగా వస్తూ ఉంటారు, ముందు నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో నిరంతరాయంగా ట్యూబ్లో వాటర్ ఎట్లయితే వస్తాయో వచ్చే వాటర్ వస్తూ ఉంటే పోయే వాటర్ పోతూ ఉంటే ఇలా కాన్స్టెంట్ స్ట్రీమ్ని మెయింటైన్ చేస్తే ఒక త్రీ ఫోర్ అవర్స్, ఎందుకంటే ఎంట్రీ అయిన వాళ్ళు ఎగ్జిట్ అవ్వడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్లో ప్లాన్ చేయొచ్చు అనమాట డిస్టెన్స్ని. కాకపోతే డ్యూరేషన్ తగ్గుతుంది. బట్ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఇంకా రకరకాల రకరకాల సెగ్రిగేషన్స్ పెట్టేసి వీటి వల్ల చాలా లేట్ అయ్యి ముప్పై గంటల దాకా పడుతుంది. అర్థం చేసుకోండి ఎంత దారుణంగా ఉందో పొజిషన్ అనేది. అయితే ఒకప్పుడు మామూలుగా ఇట్లా గదుల్లో కానీ వీటిలో కూర్చున్నప్పుడు పాలు సప్లై చేసేవాళ్ళు, పిల్లలు ఉంటారు కదా, పిల్లల కోసమని కానీ ప్రసాదం సప్లై చేసేవాళ్ళు, ఇవన్నీ ఉండేటి. కాకపోతే మన అన్న ప్రభుత్వం వచ్చినప్పుడు మొత్తం తీసేశారనమాట, ఇవేమీ లేకుండా. వాటర్ బాటిల్స్ కూడా లేవన్నమాట. పైగా అక్కడ వాటర్ బాటిల్ కొనుక్కోవాలి, గ్లాస్ బాటిల్స్, ఇదొక తలకాయ నొప్పి. దారిలో వచ్చేటప్పుడు కూడా నడక మార్గాన్ని కానీ వీటి మీద పులులు ఇవి అటాక్ చేసే అవకాశం ఉంది. దానికి ప్రాపర్గా సెక్యూరిటీ మెజర్స్ తీసుకోకపోవడము, దాంట్లో ఇబ్బందులు ఉన్నాయి. అన్నీ గ్రిల్స్ వేసేయచ్చు కదా అంటారు, గ్రిల్స్ వేసినా కానీ ఇబ్బంది ఉంది. ఒకవేళ పొరపాటున పులి లోపలికి వచ్చిందనుకోండి, దానికి బయటికి వెళ్ళే మార్గం లేక లోపల ఉన్న వాళ్ళ మీద ఇంకా బాగా అటాక్ చేసే అవకాశం ఉంది. అయితే వీళ్ళు ఒక కర్ర ఇస్తాము, కర్రను కొనుక్కోవాలి, పైకి వచ్చినాక రిటర్న్ చేసేసేయాలి, ఇది కూడా కరెక్ట్ కాదనమాట. ప్రాపర్ సెక్యూరిటీని ఎస్టాబ్లిష్ చేయాలి. బట్ ఎనీహౌ ప్రస్తుతానికైతే మనం ఆహ్వానించదగింది ఏంటంటే రెండు మూడు గంటల్లో శ్రీవారి దర్శనం అయ్యేలా చూస్తాము అని చెప్పేసి అంటున్నారు. మరి చేస్తారా, చేయగలదా, చేయగలమా అంటే ఇది చేయగలం. ఎంతవరకు నిర్వర్తిస్తారు దీన్ని, ఎంతవరకు కంప్లీట్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది. దీని తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సమావేశం సమావేశం ముగిసింది. సమావేశంలో పలు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. స్వదర్శ సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శన భాగ్యం కల్పించేలా చర్యలు తీసుకోవాలని తితిదే నిర్ణయించింది. బాగుంది. తితిదేలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను ప్రభుత్వానికి అప్పగించనుంది. ఇది కూడా మంచి పరిణామం అన్నమాట. గవర్నమెంట్ దా తితిదే అంటే ఎగ్జాక్ట్లీ గవర్నమెంట్ది కాదు, ఇది హిందూ సంస్థ, కానీ గవర్నమెంట్ చేతుల్లో ఉందన్నమాట. దీంట్లో అన్యమతస్థులు పనిచేయొచ్చా అంటే ఏ గవర్నమెంట్ దాంట్లో అన్నా కూడా అన్యమతస్థులు కాదు, మతానికి సంబంధం లేకుండా పనిచేయొచ్చు, అంతవరకు అబ్జెక్షన్ లేదు. అలానే ఇక్కడ వీళ్ళను కూడా తీసుకొచ్చుకొని పెట్టుకొని ఉంచుకుంటున్నారు. కాకపోతే సమస్య ఎక్కడొస్తుందంటే, ఎక్కడి దాకా ఈ పైత్యం ముదిరిందంటే, ఇది హిందూ సంస్థ లేకపోతే ఈ ప్రాంతం హిందూ ప్రాంతం అని మర్చిపోయి ఇది అందరికీ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రావచ్చు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పోవచ్చు, మేము చెప్పినట్టు మీరు వినాలి, ఇది మీ ప్రాంతం కూడా కాదు, ఇది అందరిది, ఇది మాది, ఇక్కడ మీ రూల్స్ వర్తించవు. ఏది ఏదైతే ఇది హిందూ ధర్మక్షేత్రమో ఆ రూల్స్ వర్తించవు, ఇక్కడ మేము చెప్పినట్టు వినాలనే లెక్కన కనీసం ఏడు కొండల వాడి నామాన్ని కూడా చెప్పనివ్వలేదన్నమాట. గోవిందనామాలు చెప్పకూడదు, చెప్పకుండా నిర్బంధించారనమాట. మీకు ఇది క్లియర్ కట్గా ఎక్కడో కాదు, సాక్ష్యము స్వయంగా రాధా మనోహర్ దాస్ గారి ఛానల్ ఉంది కదా, అందుట్లో ఆయనే గొడవ పెట్టుకోవడం మీరు చూడొచ్చు అనమాట పోలీసులతో. అక్కడ గోవిందనామాలు కూడా చెప్పకూడదు అంటున్నావు, ఇది తిరుమల, ఇక్కడ కాకుండా ఇంకెక్కడ చెప్తారా అని చెప్పేసి కామన్ సెన్స్ అనమాట. పైగా మీకు తెలిసిందే గొర్రెల మెంటాలిటీ ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళెటు విగ్రహాలను పూజించరు. అప్పటిదాకా పూజించారు, సడన్గా వాళ్ళకి ఆ విషము ఆ విద్వేషం వచ్చేస్తుంది, వాళ్ళు పూజించరు. వాళ్ళకి పవర్ ఉన్న చోట ఏంటంటే ఇతరులను కూడా చేయనివ్వరు. సో ఏంటంటే వాళ్ళు అధికారంలో లేనప్పుడు ఒక పాట పాడతారనమాట, అధికారంలోకి వచ్చాక ఇంకొక పాట పాడతారు. ఇది కామన్గా ఎక్కడన్నా జరిగేదే, ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఎలాగో ఈ చెల్లంగితనం చేస్తూ ఉంటారనమాట. సో పైన కొండ మీద, కింద కూడా కాదు, కొండ మీద కింద చర్చిలు కానీ ఇవన్నీ ఎన్నున్నాయో మీకు తెలిసిందే. కొండ మీద గోవిందనామాలు కూడా చెప్పకూడదనే స్టేజ్కి తీసుకొచ్చారు. ఓకే, అదొక దరిద్రము. ఇంకా తిరుమలలో జరిగిన చిల్లంగితనం ఎంతో మీకు తెలుసు. ఆన్లైన్ క్యాలెండర్లో యేసు మీద ప్రోపగాండా రావడం, తిరుమలకు సంబంధించిన క్యాలెండర్లు కానీ ఇంకా సైట్లలో కానీ వీటిల్లో యేసు భజన, పైన ఆలయం మీద లైటింగ్ వేస్తారు కదా, అందులో యేసు సిలువ గుర్తు, టికెట్ మీద జెరూసలం, ఆ కింద బస్ టికెట్లు ఇస్తారు కదా కింద అలిపిరి నుంచి ఇట్లా వెళ్ళేది కానీ ఇది పైకి కొండ మీదకి, సో అక్కడ జెరూసలేం దర్శనం కానీ వీటికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. I mean ఇది ఇది సిల్లీ కూడా కాదు, ఇది సీరియస్ వయోలేషన్ అనమాట. ఎవరి మత స్థలంలో లేకపోతే ఎవరి ప్రార్థనా స్థలంలో ఎవరు ప్రచారం చేస్తున్నారు? హిందువులైతే ఎవరు చేయరు ఇట్లా పోయి పోయి పని కట్టుకొని. ఓకే, కకృతిపడి డబ్బులు తీసుకొని చేస్తారంటే చేసే అవకాశం ఉంది. కాకపోతే ఇది డబ్బులు తీసుకొని చేసినట్టు కూడా కాదు, ప్యూర్ మత ప్రచారం అనమాట. పక్కన వాళ్ళ ధర్మక్షేత్రం ఏదైతే ఉందో అక్కడ మా మతాన్ని ప్రచారం చేయాలని. మీకు తెలిసిందే, కొండ మీదకి వచ్చి ఒకడు కరెక్ట్గా ఆలయం ఎదురుగా సైతాన్ అని చెప్పేసి సంబోధించాడు అనమాట. ఇలా జరుగుతుంది.
ఎక్కడ తప్పుంది? మంచిగా ఎవరన్నా రావచ్చు అని చెప్పేసి ఓపెన్‌గా వదిలేస్తే, ఏదో ఇష్టం వచ్చినట్టు ఇది మా దొడ్డి, మా ఇల్లు, మా ఇష్టం వచ్చినట్టు వస్తాం పోతాం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అనే లెక్కన తయారయ్యారు. సో, అందుకని ఇంకా ఏం చేయాలి? చేసేది ఇంకా వేరేదేముంది? ముందు ఎవరైతే అన్యమతస్థులు ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కదా, వాళ్ళు హిందూ మతం తెచ్చిపెట్టుకున్నోళ్ళు కాదు. వాళ్ళు ఇంకో చోట వెళ్ళిపోయేదన్నమాట గవర్నమెంట్లో. సో, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి, వాళ్ళని తిరిగి గవర్నమెంట్లోనే వేరే శాఖలకి బదిలీ చేసేస్తారనమాట. కింద తిరుపతిలో ఇంకెక్కడన్నా కానీ ఎక్కడన్నా కళ్యాణ మండపాలు అవి ఇవి ఉంటాయి కదా, టీటీడీనే కానీ కళ్యాణ మండపాలు ఎట్లా ఎట్లా ఉంటాయి కదా ఇక్కడ ఈ క్షేత్రంలో కాకుండా బయట వాటిల్లో నియోగించడానికి. సో కాకపోతే వీళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు, డైరెక్ట్గా చర్చిలకు వెళ్తూ ఉంటారు, చర్చిలో ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు, సర్టిఫికెట్లో మాత్రం హిందువులుగా ఉంటారు. సో కపటులు అనమాట వీళ్ళందరూ కూడా. వీళ్ళు డైరెక్ట్గా ఒప్పుకోరు. వీళ్ళని కిందకు పంపించినా కానీ పైన ఉంటే వచ్చే లాభం కింద ఉంటే రాదనమాట. అందుకని వీళ్ళు కింద తిరుమలలో కాకుండా తిరుపతిలోకి వెళ్ళి పనిచేయడానికి వీటికి కూడా ఒప్పుకోరు. కానీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళని కింద వేరే వేరే కార్యాలయాల్లోకి బదిలీ చేయాలి, లేకపోతే వాళ్ళకి వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసేయాలన్నమాట. ఈ రెండు ఆప్షన్స్ పెట్టారు. ఇది కూడా స్వాగతించదగింది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన గౌరవాన్ని వాళ్ళు కోల్పోయారు, వాళ్ళకి ఇచ్చిన వెసలుబాటుని వాళ్ళు వేస్ట్ చేసుకున్నారనమాట. మంచిగా పనిచేసుకోరా నాయన అంటే వాడు ఉన్న సంస్థ, వాడు దేవుడు నమ్మకం లేకపోవచ్చు, కానీ ఈ సంస్థ పట్ల కమిట్మెంట్ ఉండాలి. సంస్థ అనేది శ్రీవారికి అంకితమైన సంస్థ అనమాట. శ్రీవారి భక్తుల కోసం ఉన్న సంస్థ. భక్తులు శ్రీవారిని దర్శించుకోవడం అన్నిటికన్నా ఫౌండేషన్, అంటే ఫండమెంటల్ టెనెట్ ఇది. శ్రీవారిని ఆయన భక్తులు దర్శించుకోవడం ఇదన్నమాట అన్నిటికీ ఆధారమైనది. సో ఈ కోర్ ప్రిన్సిపల్ని కూడా లెక్క చేయకుండా, దీని మీద ఎటువంటి గౌరవం లేకుండా ఉండేవాళ్ళు అనర్హులు ఆ సంస్థలో ఉండడానికి. Simple fact ఇది. బయట సెక్యులరిజమా అది ఇదని కాదు, సింపుల్గా ఒక సంస్థ, అందుట్లో వర్గం ఎవరైతే ఉన్నారో పనిచేసేవాళ్ళు ఇలా ఆలోచించడం మీకు అర్థమైపోతుంది. మీరు ఏ కంపెనీ మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, లేకపోతే మీకు ఒక కంపెనీ ఉందనుకుందాం, ఓకే, మీ కంపెనీ మీద నమ్మకం లేని వాళ్ళని తీసుకొచ్చి మీ కంపెనీలో పెట్టుకుంటారా పని చేయడానికి? పని పెట్టుకోరు కదా, పెట్టుకోరు. ఇప్పుడు కాపరి ఛానల్ ఉంది, నేను ఎవడన్నా నాకు హెల్ప్ఫుల్గా ఒక అసిస్టెంట్ని పెట్టుకున్నాను అనుకోండి, నాది షిట్టి ఛానల్, నా ఛానల్ పనికిరాదు, లేకపోతే ఇట్లా ఇట్లా అని చెప్పేసి దాని మీద ఎటువంటి నమ్మకం లేకుండా ఏదో నామకే వాస్తి డబ్బుల కోసం వస్తానని ఏదో చేస్తున్నాను వెళ్ళిపోతాను, నాకు ఎటు కమిట్మెంట్ కూడా లేదు అని చెప్పి అనుకునేటోడే నేను పెట్టుకుంటానా? మీరు పెట్టుకుంటారా మీ పనిలో? చెప్పండి. మీకు దగ్గరికి పనికొచ్చే వాళ్ళు శ్రద్ధ లేకపోతే మీరు పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. తితిదే కూడా ఇది సత్రం కాదు, ఇది ధర్మసత్రం కాదు. ఎవడు పడితే వాడు వచ్చి పని కూడా చేయకుండా జీతం తీసుకొని వెళ్తాను నేను, ఆయన ఎవరైతే ఉన్నారో దీనికి అందరికి కూడా ప్రభు, ఆ ప్రభువుని అవమానిస్తాను నేను, నాకు లెక్క లేదు, కానీ ఆయన ఇచ్చే జీతం తీసుకుంటానంటే ఎదుటోళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదనమాట ఊరుకోవడానికి. సో మొహమాటమే లేదు, పీకి పక్కన పడేయాలి. కాకపోతే వాళ్ళు గవర్నమెంట్ ద్వారా వచ్చారు కాబట్టి తిరిగి గవర్నమెంట్కి అప్పగించుకునేది, ఇదిగోండి మీ వాళ్ళని మీరే పెట్టుకోండి, మాకు అక్కర్లేదు అని చెప్పేసి.
దేవాలయం సందర్భ దేవాలయాలకు చెందిన విషయంలో గవర్నమెంట్ పాత్ర చాలా చాలా కొద్ది మాత్రమే ఉండాలి. ఆ గవర్నమెంట్ అనేది దాని పరిధి దాటి రాకూడదు. చాలా దా దూరం వచ్చిందనమాట. దాన్ని వెనక్కి పంపించి దాని లిమిట్లో దాన్ని పెట్టాలి. ఓకే, అంతవరకు. ఈ మేరకు తితిదే చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బిఆర్ నాయుడు తన తొలి సమావేశంలోనే సామాన్య భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేలా చర్యలు చేపట్టారు. మంచిది. ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమైన సమావేశం మధ్యాహ్నం మూడున్నర గంటల వరకు సుదీర్ఘంగా కొనసాగింది. ఎజెండాలోని ఎనభై అంశాలను పరిశీలించి సభ్యులు నిర్ణయాలు తీసుకున్నారు. గత ఐదేళ్లలో పాలక మండలి తీసుకున్న నిర్ణయాలను పునఃసమీక్షించి, అంటే మన అన్న చేశాడు కదా చిల్లంగితనం, దాన్నంతా మళ్ళీ ఇంకోసారి సమీక్షించి కొన్నింటిని రద్దు చేశారు. సమావేశం వివరాలను బిఆర్ నాయుడు మీడియాకు వెల్లడించారు. శ్రీనివాస సేతు పైవంతెనకు గరుడ వారధిగా నామకరణం చేయాలని అనుకుంటున్నారు. ఫైన్. తిరుమల డంపింగ్ యార్డ్లోని చెత్తను మూడు నెలల్లో తొలగిస్తాం. చుట్టూ చెత్త పెరిగిపోయింది, దాన్ని టూ మంత్స్ అంటున్నారు, లేకపోతే త్రీ మంత్స్ త్రీ మంత్స్లో తొలగిస్తామంటున్నారు. మంచిది. చెత్త ఎక్కడన్నా కూడా అడ్డం లేకుండా తీసేయాలి. ఇంకా వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ని కొంచెం బెటర్గా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది కాన్స్టెంట్ ప్రాసెస్ కాబట్టి ఒకసారి ఏదో తీసాం జరిగిపోయింది అన్నట్టు కాకుండా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేస్తే వేస్ట్ మేనేజ్మెంట్ అనేది క్లీన్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, వెల్ డిసిప్లైన్డ్గా ఉంటుంది. వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కూడా ఇంతమంది జనాలు వస్తున్నారు కాబట్టి ఈ చండాలం ఉండకూడదు అనమాట ఎక్కడ కూడా. వీళ్ళు అట్లా వీళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఆ పరంగా జాగ్రత్త తీసుకుంటే భక్తులకి సౌకర్యంగా కూడా ఉంటుంది. అంత ముందు నీట్గా కూడా ఉంటుంది. తిరుమలలో రాజకీయాలు మాట్లాడకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇది ఎంతవరకు జరిగిద్ది అనేది నాకు హైలీ డౌట్ఫుల్. జరిగితే మంచిదే. తిరుమలలో రాజకీయాలు అవసరం లేదు. రాజకీయ నాయకులు ఎవరన్నా ఉంటే రాజకీయాలు కొండ మీదకి తీసుకొస్తా ఉంటే వాళ్ళు బయట ఉండిపోవచ్చు. పైకి వచ్చినాక ఉండాల్సింది భక్తి, భక్తి మాత్రమే, అంతే. వేరే వాటికి చోటు లేదన్నమాట అక్కడ. ప్రైవేటు బ్యాంకుల్లో నగదును ప్రభుత్వ బ్యాంకుల్లోకి బదలాయిస్తాం. ఇది కూడా మంచిదండి. ఎందుకంటే మన గవర్నమెంట్స్ ఏంటంటే ప్రైవేట్ బ్యాంకులతో మీకు తెలిసిందే కదా, అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గానో ఎట్లాగో వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి వాళ్ళ అగ్రిమెంట్లు ఉంటాయి. ఇంత ట్రాన్స్ఫర్ చేస్తాం మీ బ్యాంకులోకి, ఇక జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకుల్లో ఉంటే నష్టం ఏంటంటే ప్రైవేట్ బ్యాంకులు అనేవి మనం నమ్మదగినవి కాదు. పొరపాటున ఏదైనా తేడా పడిందంటే డబ్బులు మొత్తం గోవిందా పోతాయి. సో ప్రైవేట్ తీసేసి పబ్లిక్ బ్యాంకుల్లో పెట్టడం మంచిది. తర్వాత శారదాపీఠం లీజును రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకుంటా ఉన్నాం. ఈ విశాఖ శారదాపీఠం వాళ్ళకి ఇక్కడ తిరుమలలో కూడా స్థలం ఇచ్చారనమాట. వాళ్ళకి ఆఫీస్ అది ఇది ఉన్నాయి. కాకపోతే దాని మీద కాంట్రవర్సీస్ ఉన్నాయి. వాళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా కబ్జా కూడా చేశారు ఎక్స్ట్రా స్థలాన్ని వాళ్ళకి ఇచ్చింది కాకుండా, ఇట్లా ఇట్లా రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి అనమాట. సో వాళ్ళకి ఏదైతే ఇచ్చారో ఆ స్థలాన్ని, దాని లీజుని దాన్ని రద్దు చేస్తున్నాము అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే. నెక్స్ట్ పర్యాటకం ద్వారా దర్శన టికెట్లను పూర్తిగా రద్దు చేస్తున్నామని. సో, ఇది ఏపీ టూరిజంకి ఇచ్చారనమాట కొన్ని టికెట్లు. కాకపోతే అవి దుర్వినియోగం అవుతున్నాయి. వీళ్ళు లాభానికి అమ్ముకుంటున్నారు టికెట్లను అని చెప్పేసి వాటిని కూడా రద్దు చేస్తున్నారు. నూతనంగా నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తున్నాం. ఓకే. బయట వీళ్ళు ఏంటంటే ముంతాజ్ హోటల్ అనమాట. పక్కన హోటల్ నిర్మిస్తే తప్పేంటి, అది ఫైవ్ స్టార్ హోటల్. హోటల్ నిర్మిస్తే తప్పేంటి, వచ్చే జనాలు బయట ఇంటర్నేషనల్ టూరిస్టులు కానీ లేకపోతే ఎవరన్నా వీఐపీలు కానీ వీళ్ళు వస్తే ఉండడానికి దగ్గరలోనే ఒకటి ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది కదా అంటే తప్పులేదు. కాకపోతే చెప్పట్లా ఇచ్చిన రెస్పెక్ట్ను కోల్పోయినాక ఇంకోసారి దొరకడం అంటే కష్టం. రెస్పెక్ట్ అనేది, గౌరవం అనేది సంపాదించుకునేది అనమాట, ఫ్రీగా వాడుకునేది కాదు. Okay, respect is to be earned, given కాదనమాట అది. కానీ ఇక్కడ ఏంటంటే ఇచ్చిన రెస్పెక్ట్ని కాపాడుకోకుండా బయట అయితే కొంతమంది చేసిన దానికి ఒక వర్గాన్నంతటిని అవమానించాలా, ఒక వర్గాన్నంతటిని మనం పక్షపాతంగా చూడాలా అంటే లేదండి. కాకపోతే కొన్ని విషయాల్లో ఆఫ్ అంటే పాసిబిలిటీ ఉన్నా కానీ కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదనమాట. సో వీళ్ళు లోపల ఇది పాడు చేసే పాసిబిలిటీ ఉంది, మనకు తెలియకుండా చిల్లంగితనం చేసే అవకాశం ఉందనుకున్నప్పుడు ముందు చూపుతోటి ఆ అవకాశాన్ని తీసేస్తే బెటర్. వీళ్ళు కట్టిన తర్వాత వీళ్ళు సరిగ్గా నిర్వర్తించడం లేదు, వీళ్ళు ఇందుట్లో చిల్లంగితనం చేస్తున్నారని వాపోయే బదులు ముందే పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే ఈ ప్రాబ్లం ఉండదన్నమాట. పర్మిషన్స్ ఇచ్చే ఇక్కడ దాకా తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇవ్వకపోతే ముందే ఇవ్వక ముందే ఆపేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ అనుమతుల్ని రద్దు చేస్తున్నారన్నారు. సో మంచిదండి, అది కూడా మీకు తెలిసిందే, ఇస్తే తర్వాత రేపు ఎటన్నా కావచ్చు. సో ఆ రిస్క్ ఎందుకు మనకి, అక్కర్లేదనమాట. వీళ్ళు కావాలనుకుంటే కొంచెం దూరంలో వీళ్ళు సొంతంగా స్థలం కొనుక్కొని వీళ్ళు కట్టుకుంటారు అనమాట. వీళ్ళు కొన్న ప్రాంతంలో వీళ్ళు కట్టుకోవడానికి తిరుప తిరుపతిలో చోటు లేకుండా పోలేదు. ఓకే, చాలా చోట్లు ఉన్నాయి, అక్కడ కట్టుకోవచ్చు వీళ్ళు పోయి హ్యాపీగా, ఇక్కడే కట్టుకోవాలని లేదనమాట. అది అలిపిరిలో టూరిజం కార్పొరేషన్ ద్వారా దేవలోకు కేటాయించిన ఇరవై ఎకరాల భూమిని వెనక్కి తీసుకొని తితిదేకి ఇచ్చేలా ప్రభుత్వాన్ని కోరతామన్నారు. మంచిది. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనానికి అవకాశం కల్పిస్తాం అని బిఆర్ నాయుడు పేర్కొన్నారు. ఇది కూడా చాలా మంచి పరిణామం అండి. ఎందుకంటే ఆ లోకల్గా ఉండే వాళ్ళకి వాళ్ళకి మనకంటే మనం దూరంగా ఉంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాం తిరుమల. కానీ తి తిరుపతిలో ఉండే వాళ్ళకి కానీ వీళ్ళకి వాళ్ళకి పక్క పక్కన కొంతమంది రోజూ వస్తూ ఉంటారు. ఓకే, కొంతమంది వారంకి ఒకసారన్నా కానీ వచ్చి వెళ్తూ ఉంటారు. సో ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమని ప్రత్యేకంగా ఒకరోజు కేటాయిస్తున్నారన్నమాట. నెలలో మొదటి మంగళవారం వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అవకాశం. సో ఈ పరంగా ఏంటంటే ముందుగానే చెప్తారు కాబట్టి జనాలు కూడా ప్లాన్ చేసుకుంటారు. సో అలాగా తిరుపతిలో ఉండే వాళ్ళ కోసం ప్రత్యేకంగా వాళ్ళు చూడాలనుకున్నప్పుడు స్వామివారిని తేలిగ్గా ఉంటుంది. ఇలా సిస్టమాటిక్ చేస్తే ఆహ్, వచ్చే జనాలకి ఇబ్బంది ఉండదు. వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అంతేకాకుండా ఇలా సిస్టమాటిక్ చేస్తే ప్లానింగ్ ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల ఏవేవైతే తీర్థక్షేత్రాలు గానీ, పుణ్యక్షేత్రాలు ఉన్నాయో వాటిని కూడా చూసుకునేందుకు ప్లాన్ చేసుకోవడానికి ఉంటుంది. ఎవరన్నా కూడా ఇట్లా ఆహ్, పుణ్యక్షేత్రాలు చూడడానికి వచ్చేటప్పుడు కేవలం ఒక గుడి కోసమే రారు. రకరకాల గుళ్ళు ఉంటాయన్నమాట. అన్నిటిని కూడా చూడడానికి వస్తారు. మీకు తెలిసిందే, ఆహ్, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి మకర సంక్రాంతికి కానీ ఈ టైంలో అక్కడి వరకే కాదనమాట. సో ఎరుమేలి దాకే కాదు, తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు తిరుపతికి వస్తారు. లేకపోతే మధ్యలో ఇంకా వేరే వేరే చోట్లకు వెళ్తారనమాట. సో ఇంకా మనకి ఇటు రంగ్ ఆహ్, శ్రీరంగం వెళ్ళొచ్చు. అక్కడ ఆహ్, తిరువన్నమలై ఉంది. అట్లాగే మనకి ఆహ్, తిరువన్నకావిల్, తిరువన్నమలై కాదు, తర్వాత రంగనాథునిది ఉందన్నమాట ఆలయం. అటు చూసుకొని రావచ్చు. ఇటు తిరుపతికి రావచ్చు. తిరుపతికి వచ్చినాక కాళహస్తి కానీ ఇవన్నీ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇలా రకరకాల ప్లానులు చేసుకొని వస్తూ ఉంటారు. సో తిరుపతిలో ఈ టైమింగ్ తెలియక ముప్పై గంటలు ఇలా వెయిట్ చేసేసరికి వాళ్ళకి టై ఎనర్జీ అంతా ముప్పై గంటల్లో నీరు గారిపోతుంది. స్వామివారి దగ్గర ఉన్నంత వరకు సమ్మగా ఉంటుంది, నేను అది ఒప్పుకుంటా. కానీ తర్వాత దానికన్నా ముందు ముందు మాత్రం ఈ బాధలు బాధలు కావు. అది పడ్డోడినే నేను కూడా. సో ఓకే, గర్భగుడి అక్కడికి వెళ్ళేంత వరకు బాగానే ఉంటుంది. సో అక్కడ ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. మిగతా టైముల్లో అంతా కూడా పెయిన్ అనమాట. ఆ తరువాత బయటకు వచ్చినాక ఇంకంతా అలసిపోయి ఇంకా వేరే చోటకి వెళ్ళే అవకాశం, ఆ ఓపిక కూడా ఉండదు. దీన్ని మనం మార్చాలి అంటే ఒకటే మార్గం, ఇక్కడ సులువు చేయాలన్నమాట. ప్రాసెస్ ఏదైతే ఉందో తిరుమలలో దాన్ని సులభంగా చేస్తే అప్పుడు మిగతా క్షేత్రాలు దర్శించే ఓపిక కూడా జనాలకు ఉంటుంది. అన్ని ఆలయాలకు కూడా వెళ్తారు. ఓకే, అక్కడికి కూడా భక్తులు వస్తారు. అక్కడ ఉండే జనాలకు కూడా వాళ్ళకు కూడా వ్యాపారం కానీ ఇవన్నీ కూడా నడుస్తే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి అన్నమాట. అందరికీ మంచి జరిగిద్ది. టూరిజం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఓకే, మనకంటే మనం భక్తితోటి కానీ ఇలా వెళ్తాము. బయట ఇంకెవరన్నా కొత్తగా వచ్చేవాళ్ళు రావాలి అంటే వాళ్ళకి అప్పుడప్పుడే భక్తి అనేది డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. మీరు వాళ్ళకి కొంచెం సౌకర్యంగా కానీ ఇది లేకుండా చేస్తే వాళ్ళకి అది నీరు గారిపోతుంది. ఓకే, ఇది ఇక్కడ కాదు, ఇక అసలు ఏంది ఫెసిలిటీ కానీ ఏది బాగాలేదు, అసలు ఎంకరేజింగ్గా లేదు, ఎందుకు ఉండాలి అది ఇది అని చెప్పేసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారనమాట. ఓకే, ఇంట్రెస్ట్ చూపించరు. సో అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శ్రీనివాసుడు అనేవాడు అందరివాడు. రావాలనుకుని భక్తితోటి వచ్చేవాళ్ళు ఎవరన్నా కూడా రావచ్చు అనమాట. ఏ మతానికి చెందిన వాళ్ళన్నా. గివెన్ ఏంటి అంటే భక్తి లేనప్పుడు అక్కర్లా. ఓకే, ఆయన ఒక రాయి అనుకోండి, మీరు రాయి అనుకొని చూడాల్సిన అవసరం లేదు. భక్తి ఉన్నవాడికి ఆయన శ్రీనివాసుడు, వచ్చి చూస్తారు. ఎవరన్నా కూడా వచ్చి చూడొచ్చు, అందుట్లో అభ్యంతరం లేదు. చెల్లంగితనం చేసేవాళ్ళు not welcome అనమాట. కానీ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సదుపాయాలు కానీ మంచి సౌకర్యాలు కానీ కల్పించాల్సిన డ్యూటీ తితిదేకి ఉంది. వీళ్ళు ఈ పని చేయలేదు. ఇంకా శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పేసి ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికి ఎక్కువ సేవలు, వాడికి డెడికేటెడ్ సర్వీస్ అని చెప్పి దీని ఒక పెద్ద బిజినెస్ మోడల్ చేశారు.
అక్కర్లా. ఒకప్పుడు ఫ్రీ దర్శనం ఉండేది. కొర కరోనా వచ్చిందని చెప్పేసి ఫ్రీ దర్శనం లేపేసి మూడు వందల రూపాయలు టికెట్ దర్శనం పెట్టి, ఎందుకు మూడు వందలు కూడా లేకుండా పెట్టొచ్చు మామూలుగా టికెట్ దర్శనం. మామూలుగానే పెట్టండి. కావాలనుకున్నాడు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటాడు. అడ్వర్టైజ్మెంట్ చేయండి. ఎవరిని తిరుమలకు వస్తుంటే వాళ్ళందరూ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది కూడా ఒక వీడియో చేసి పెట్టండి. యూట్యూబ్లోనే వందలు వేలు వీడియోలు చేస్తున్నారు. టీటీడీ వాళ్ళు ఒక వీడియో చేయలేరా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని చూపించడానికి? రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, లాటరీ తీయండి, మీకు ఈ స్లాట్ వచ్చిందని చెప్పండి, వాళ్ళు ఆ టైంలో వస్తారు. డబ్బులు ఎందుకు దీనికి? రూపాయి ఖర్చు కాదు వీళ్ళకి. బట్ మూడు వందల టికెట్ పెట్టారు, వచ్చిన వాళ్ళందరూ కూడా టికెట్లు తీసుకొని రావాలని. సరే, కరోనా ఉన్నప్పుడు ఎట్లాగో మాయ చేశారు, తర్వాత అన్నా తీశారా? ఫ్రీ దర్శనాన్ని పీకి పడేశారు. అంటే స్వామివారిని చూడాలంటే డబ్బులు పెట్టుకోవాలి కంపల్సరీగా. బికారు వస్తాడండి రోడ్డు మీద ఉండేటోడు, ఓకే, చూడ్డానికి మూడు వందల రూపాయలు చెల్లించాలా? ఏమీ లేదు ఆడి దగ్గర ఆస్తి. ఏ పూటకే పూట ఎవరికి వాళ్ళు భిక్షం ఇస్తే తింటాడు వచ్చి, అంతే, ఇంకా ఏదీ లేదు. అలాంటి వాడు చూడడానికి డబ్బులు కావాలా? వాడు చూడడానికి లేదా? ఏంటి దరిద్రం? సో ఈ సిస్టమ్ని కూడా తీసేస్తున్నారు. ఇంకా ఫ్రీ దర్శనాలు కూడా ఉంటాయి, మంచిది. ఇంకా నడక మార్గంలో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇంకా తొందరగా దర్శనం అయ్యేలా ఉందన్నమాట అంతకుముందు ఫెసిలిటీ. దాన్ని కూడా తీసుకొస్తే బాగుంటుంది. అంత కష్టపడి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అలిసిపోయి ఉంటారు కాబట్టి త్వరగా దర్శనం అయ్యేలా చూడడం కూడా మన బాధ్యత. ఓకే, డబ్బులు కాదు ఇక్కడ. వాళ్ళంత కష్టపడ్డారు, వాళ్ళంత ప్రయాసపడ్డారు. బస్సులో వచ్చిన వాళ్ళు ఒక నాలుగు గంటలు ఆగగలరు, ఓకే, కానీ నడిచొచ్చిన వాళ్ళు అలసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి త్వరగా దర్శనం అయ్యేలా చూడాలన్నమాట. ఓకే, ఇది. అయితే ఇంకా విఐపీల విషయానికి వస్తే వాళ్ళని కూడా మనం కొంచెం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కామన్ జనాలతోటి కలిసి పోలేరు. ఒకటి, ఈ వచ్చే వాళ్ళకి ఇబ్బంది అనమాట. ఇప్పుడు నరేంద్ర మోదీ, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు, చిరంజీవి, ఇక అల్లు అర్జును, లేకపోతే పవన్ కళ్యాణ్, ఇట్లా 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 వీళ్ళందరూ వస్తారు కదా. వీళ్ళందరూ వచ్చేటప్పుడు వీళ్ళు వస్తే వీళ్ళకి ఇబ్బంది first of all. Suppose Prabhas వచ్చాడు అనుకోండి, ఇప్పుడు టీటీడీకి అంటే తిరుమల వచ్చాడు అనుకోండి దర్శనం చేసుకోవడానికి, చుట్టూ జనాలందరూ కూడా అటెన్షన్ ఈయన మీద పడుతుంది కాబట్టి ఈయనకి ఇబ్బంది. ఈయన ఉండడం వల్ల చుట్టూ జనాల దగ్గర ట్రాఫిక్ కానీ అది కూడా దెబ్బతింటుంది. సో ట్రాఫిక్కి టోటల్ దర్శనం ఏదైతే ఉందో దానికి కూడా ఇబ్బంది అనమాట. సో ఇట్లాంటివి హై ప్రొఫైల్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు వీఐపీ దర్శనాలు ఇస్తే ఓకే, కానీ ఇది బిజినెస్ మోడల్ కాకూడదు. గవర్నమెంట్ ద్వారా వాళ్ళు పర్మిషన్ తీసుకొని, ఓకే, దీనికి కూడా ప్రాపర్గా ఉండాలి ఎంక్వైరీ. వాళ్ళ వరకు వీఐపీ ఇచ్చేసి మిగతా వాళ్ళందరినీ మూసుకొని డైరెక్ట్గా మామూలుగా వచ్చేయండి అంటే సరిపోతుంది. ఓకే, బయట చిన్న చిన్న ఆఫీసర్లు కానీ, పోలీసులు కానీ, లేకపోతే సొసైటీలో కొంచెం పలుకుబడి ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎవరన్నా కానీ మామూలుగా దర్శనం చేసుకోవాలి. ఇష్టం ఉంటే చేసుకోండి, లేకపోతే అక్కర్లేదు, తీసేసేయండి. ఎవరైతే నిజంగా అఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి సెక్యూరిటీ కానీ ఇట్లాంటి రిస్కులు ఉంటాయో వాళ్ళ వరకు వీఐపీ దర్శనం ఇచ్చేసి మిగతా వాళ్ళందరినీ కూడా కలిపి కొట్టేస్తే కరెక్ట్ సరిపోతుంది. వాళ్ళు మనుషులే.
అది. సో ఇది నా ఒపీనియన్ అండి. ఇక్కడ వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ అయితే బాగున్నాయి. ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు, ఎంతవరకు పక్షపాతం లేకుండా జరుగుతుందనేది నిజంగా పెద్ద క్వశ్చన్ అనమాట. అది మనం వేచి చూడాలి, రేపు ఎట్లా చేస్తారు, ఎంతవరకు ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేస్తారనేది. సో ఎనీహో, కానీ ప్రస్తుతానికైతే శ్రీవారి తిరుమలలో మాత్రం ప్రక్షాళన మొదలైందనుకోవాలి. ఇంకా లడ్డూల విషయంకి వస్తే వాటికి కూడా సపరేట్ టెండర్లు కొత్తవి పిలుస్తాము. సుపీరియర్ క్వాలిటీ గీ అంటే మంచి నాణ్యత కలిగిన నెయ్యిని కానీ దీన్ని తీసుకుంటామన్నారు. అంతేకాదు దీంతో పాటు ప్రాపర్ టెస్ట్ టెస్టింగ్ కూడా పెట్టొచ్చు, ల్యాబొరేటరీ కానీ ఇదంతా. సో ప్రాపర్ టెస్టింగ్ పెట్టేసి బాగా జరుగుతుందా లేదా ఎప్పటికప్పుడు ప్రతి శాంపుల్ని కూడా టెస్ట్ చేయొచ్చు. అది కూడా సో ఒకప్పుడు లాగా లేదు. ఒకప్పుడు అంటే కల్తీ చేసేవాళ్ళు కాదు, భక్తులే సప్లై చేస్తారు కాబట్టి. కానీ ఇప్పుడు బయట నుంచి తీసుకురావడం వల్ల వాళ్ళు బిజినెస్గా ఆలోచిస్తున్నారు అనమాట సప్లై చేసేవాళ్ళు. బిజినెస్లోనండి మోసం అనేది కామన్ అనమాట. బయట ఒకలా చూపించి లోపల ఇంకోలా ఉంటుంది. కానీ చిత్తశుద్ధి మన వైపు కూడా ఉండాలి. సో అందుకని ప్రాపర్ టెస్టింగ్ ఉండాలి, వేస్ట్ మేనేజ్మెంట్ సరిగా ఉండాలి. శ్రీవారి పోటులో లీకింగ్ అవుతు అవుతుంది, దాన్ని సరిచేస్తామన్నారు టీవీఎస్ కంపెనీ అనుకుంటా, దానికి ఇచ్చాము మేము మొత్తం రీమోడల్ చేయడానికి. అలాగే వెంగమాంబ అన్న అన్నసత్రం ఏదైతే ఉందో దాన్ని కూడా మోడర్నైజేషన్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. మరి చేస్తారంట, ఎంతవరకు చేస్తారో ఏమో తెలియదు. సో ఇప్పుడున్న టెక్నాలజీకి చాలా బెటర్ మేనేజ్మెంట్ చేయొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేయొచ్చు. కింద తిరుమలలో నుంచి తిరుమల రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాప్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి కూడా మొదలు పెట్టచ్చు అనమాట. శ్రీవారి దర్శనం కోసం ఎవరు వస్తున్నారో వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళ వరకు సపరేట్ కౌంటర్స్ పెట్టి అక్కడి నుంచి మీరు దర్శనం చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పి వాళ్ళని బుక్ చేసి వాళ్ళకి వన్ డే తర్వాత ఏమో స్లాట్ అలాట్ చేస్తే ముందుగానే చెప్తే వాళ్ళు ఆలోపు వాళ్ళు వేరే క్షేత్రాలకు వెళ్ళాలంటే వెళ్తారు, పలానా టైం కల్లా రావాలంటే వస్తారు. వాళ్ళకి టూ త్రీ అవర్స్లో దర్శనం కలిగేలా చూసి వాళ్ళని తిరిగి పంపించేయచ్చు అనమాట. రైట్, ఇది అన్ని విధాల అందరికీ కూడా బుకింగ్ అనేది వర్తిస్తుంది. అందరినీ తిరుమల దగ్గరకు వచ్చినాక అక్కడ సెగ్రిగేట్ చేయాలంటే క్లస్టర్ అయిపోతుంది అనమాట టోటల్గా. సో వీళ్ళని ఏం చేయాలంటే కింద నుంచే స్ట్రీమ్ లైనింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరు అంటే వాళ్ళ వాళ్ళ వర్గాలకు చెందినట్లుగా చేసి ప్రాపర్గా చేస్తే సెట్ అయిపోతుంది. బట్ దానికి చాలా మొత్తం రీవ్యాంప్ చేయాల్సి ఉంటుంది సిస్టమ్ని, మళ్ళీ రీమోడలింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ ఆలయానికి సంబంధించి వీటిల్లో కూడా చాలా అక్రమాలు జరుగుతున్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఉంది శ్రీవాణి ట్రస్ట్ కానీ వీటిల్లో. వాళ్ళు ఏంటంటే బయట ఆలయాలు ఇది కడుతున్నాము, ఇన్ని ఆలయాలు కడుతున్నాము అది ఇది అని చెప్తున్నారు. ఆన్లైన్లో కానీ వీటిల్లో ఉంటాయి కానీ గ్రౌండ్ మీదకి వెళ్తే ఇంత డెవలప్మెంట్ ఉండదు. నాకు వేరే వాళ్ళు కూడా చెప్పారనమాట ఒక ఆయన, సో ఇట్లా గ్రౌండ్లో కానీ వీటిలో డెవలప్మెంట్ ఉండదన్న, పేపర్లో మాత్రం చూపిస్తారు కానీ బయట ఇట్లా డెవలప్మెంట్ జరగదు. ఇంకా మొన్న కిరణ్ గారి ఛానల్లో ఒక డిబేట్ అయింది, ఏంటి ఆలయంలోని హుండీల్లో డబ్బులు వేయాలా వద్దా అని చెప్పి. అక్కడ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీన్ని మిస్యూజ్ చేస్తున్నారని చెప్పేసి అందరం అన్నారు చాలామంది. ఆపోజిట్గా కూడా వాదించారనమాట. ఇంకా ఏంటంటే డబ్బులు వేయకపోతే హుండీలో వీళ్ళు టెంపుల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద పడతారు, వాటిని అమ్మకానికి పెడతారు, ఆలయాన్ని నడపాలని చెప్పేసి అమ్మకానికి అని పెట్టి చౌక ధరలకే వీళ్ళు కొట్టేస్తారనమాట. ఇట్లాంటిది మన జగనన్న ప్రభుత్వంలో కూడా జరిగింది. వాళ్ళు ఇట్లా టీటీడీవి సైలెంట్గా మొత్తం అంతా కూడా చిల్లంగితనం లోపల చేశారు. నేను చూశాను, నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకంతా తెలుసు. సో చివరాఖరికి మీరు డబ్బులు వేయకపోతే హుండీలో మీకు విగ్రహము, ఆలయం నాలుగు గోడలు తప్పించి ఇంక ఏమీ మిగలవు, మొత్తం అమ్మి పడేస్తారు. అంత దరిద్రులు అనమాట వీళ్ళు. నేను చూశాను స్వయంగా ఇట్లాంటివి జరగడము, నాకు తెలుసు అని చెప్పేసి ఆయన చెప్పారు ఒక ఆయన. ఓకే, సో ఎక్కడ వాళ్ళు ఏంటా అని చెప్పేసి ఇప్పుడు మనకు అనవసరం. సో హుండీల్లో డబ్బులు ఇస్తే వీళ్ళు అక్కడ వరకు అన్నా ఆగుతారు, లేకపోతే డైరెక్ట్గా ఆలయం మీద పడతారు అని చెప్పి చెప్పారు. అందుట్లో కూడా వాస్తవం లేకపోలేదు. అల్టిమేట్లీ ఏంటంటే హుండీలో వేసినా వేయకపోయినా ఏవైతే అక్కడ డబ్బులు ఉన్నాయో ఫైనాన్సెస్ కానీ ప్రాపర్టీస్ కానీ వాటిని ప్రాపర్గా జాగ్రత్తగా చూసుకోవాలి, మెయింటెనెన్స్ చూసుకోవాలి, వాటిని దుర్వినియోగం చేయకూడదు. అది జరగకూడదు. మనకి వేయాలా వేయకూడదు అనేది కాదు, దుర్వినియోగం కాకూడదు. అది మనకు ప్రథమమైన ఛాలెంజ్ అన్నమాట. దుర్వినియోగం కానప్పుడు మనం డబ్బులు వేసినా డబ్బులు వేయకపోయినా మంచిగానే యూజ్ అవుతాయి అన్నమాట ఉన్న కాస్త. సో అంతవరకు మనకి ఇష్యూ లేదు. సో ఇట్లా రకరకాల అంశాలు ఉన్నాయి. కానీ ఇదంతా కూడా మంచికై మొదటి అడుగు అనుకుందాం. ఓకే, ఎంతవరకు పడుతుంది ఈ అడుగు, ఎంత కేర్ఫుల్గా వేస్తారు, ఎంత గట్టిగా వేస్తారనేది చూడాలన్నమాట. పేరుకి చెప్పాం కానీ ఏమీ చేయరు చేయలేదనుకోండి వేస్ట్. ఈ వీడియో పెట్టి వేస్ట్ అవుతుంది, వాళ్ళు నోటిఫికేషన్లు వాళ్ళు మీటింగ్లు ఇవన్నీ పెట్టి కూడా వేస్ట్ అవుతుంది. సో ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందనే దాని మీదే వీటికి వన్నే, లేకపోతే ఇవి వేస్ట్ అనమాట. ఓపెన్గా చెప్పేస్తాను ఇట్లాంటి మీటింగులు కూడా. సో అదండి విషయం. మొన్నే చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. సో ఇది శ్రీవారి తిరుమలకు ప్రక్షాళన అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్న ఇష్యూస్ ఏంటని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరల తదుపరి మీ కాపరి. స్వస్తి.